Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees and Anshu Tuffy Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ 3 నెంబర్స్ ఉన్నాయి, 3 నెంబర్స్కి వాట్సాప్ మాత్రమే ఉంది. డైరెక్ట్గా కాల్స్ కానీ వాట్సాప్ కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. అలాగే ఇక్కడ ఉన్న 3 నెంబర్స్కి కూడా గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంది. చక్కగా మీరు స్కానర్ ఇస్తారండి, స్కానర్కి చేసేయచ్చు. ఈరోజు మనం సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ చూడబోతున్నాం. ఇవి లాంగ్ బ్యాక్ మనం పెట్టాము, కానీ అప్పుడు మొత్తం శారీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఒక 150 శారీస్ తీసుకొచ్చాము. టోటల్గా అన్నీ సేల్ అయిపోయాయి. మళ్ళీ రీస్టాక్ అంటే ఓ బల్క్లో అయితే మనకి ఏం రీస్టాక్ దొరకలేదు, కానీ అండి ఒక 20 to 30 saris అయితే మనకి రీస్టాక్ అయితే దొరికింది. సో అది నేను మీకు ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను అనమాట. ఆ శారీస్ అనేది చాలా అంటే చాలా మంది అడిగినటువంటి శారీస్. అప్పుడు అడిగిన వాళ్ళకి సోల్డ్ అవుట్ అని మేము ఎవరెవరికైతే చెప్పేసామో వాళ్ళు మళ్ళీ ఇప్పుడు తీసేసుకోవచ్చు. పెట్టినవే పెడుతున్నారు, పెట్టినవే పెడుతున్నారు అని అంటున్నారు కదా, మరి పెట్టినవే అడుగుతున్నారు. అడిగినప్పుడు మళ్ళీ చాలా మంది అడిగినప్పుడు ఒకళ్ళిద్దరు అడిగితే వాళ్ళ కోసం మనం ఒక మళ్ళీ ఆర్డర్ అయితే పెట్టలేము, కానీ ఎక్కువ మంది అడుగుతూ ఉంటే ఆర్డర్ పెడతాం కదా అండి. సో వాళ్ళ కోసమని ఆర్డర్ పెట్టినటువంటి శారీస్ అన్నమాట ఇవి. బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి పర్పుల్ కలర్ ఉంటుంది. బోర్డర్స్ లో కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్ లాగా ఇచ్చారు, అంటే జస్ట్ ప్లెయిన్ ఫ్లోరల్ ప్రింట్ అనేది రాకుండా నార్మల్ గా ఇచ్చేసారు. తర్వాత శారీ మిడిల్ పార్ట్ అంతా చూస్తే కనుక చక్కగా ఫ్లోరల్ ప్రింట్ తో పింక్ కలర్, గ్రీన్ కలర్, అక్కడక్కడ ఒక డిఫరెంట్ ఆనియన్ పింక్ కలర్ కాంబినేషన్ తో శారీ మొత్తం కూడా ఫుల్ డిజైన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది, డౌట్ లేకుండా తీసుకోవచ్చు. ఇది మనకి చిత్రా జార్జెట్ లో మీకు మామూలుగా అకీరా అండ్ వెనెలా అయితే కనుక 480 ఫ్రీ షిప్పింగ్ లో వచ్చేస్తుందండి. చిత్రా జార్జెట్ అయితే కనుక 500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. అంటే మనకి వెనెలా జార్జెట్ కి అండ్ చిత్రా జార్జెట్ కి ఒక్క 20 రూపీస్ మాత్రమే తేడా తప్ప పెద్దగా ఎక్కువ వేరియేషన్ కూడా ఏమీ లేదు. ఒక్కసారి నేను బ్యాక్ వెళ్ళి కూడా చూపిస్తాను, మీకు శారీ లుక్ ఎలా ఉంటుంది అనేది ఐడియా వస్తుంది. రోజువారీ శారీస్ కి నిండుగా కనిపించాలి అంటే ఇలాంటి కలర్ఫుల్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా బాగుంటాయి. అండ్ ఈ శారీకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది. అండ్ మళ్ళీ తర్వాత పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇంతకు ముందు మనం చాలా వెరైటీస్ పెట్టామండి. ఈ టైంలో ఇది పెట్టాం కదా, ఆ టైంలోనే పర్పుల్ కలర్ లో చాలా చూపించాం కదా, అవి కూడా నేను రీస్టాక్ అయితే చేపిస్తున్నాను. అవి కూడా వస్తాయి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. ఇది ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ చూడండి, మనకి ఒక స్మాల్ సైజ్ డైమండ్ లాగా లైట్ కలర్ కాంబినేషన్ లో ఇచ్చేసారు. కానీ శారీ మాత్రం చాలా బాగుందండి లుక్ వైజ్ గా. మనం లాంగ్ ఫ్రాక్స్ కుట్టించినా కూడా మనకి చాలా నీట్ గా ఉంటుంది. పర్పుల్లో మనం ఒక 5 to 6 varieties, 6 designs వరకు కూడా ఇంతకు ముందు మనం తెచ్చి పెట్టాము. అవన్నీ కూడా నేను రీస్టాక్ అయితే చెప్పాను, కాకపోతే కొంచెం 1 మంత్ అయింది నేను చెప్పి కూడా ఇంకా అవి రాలేదు. రాగానే అవి కూడా వీడియో చేసి పెడతాను. శారీ అయితే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది, చక్కగా ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ ఉన్న 3 నెంబర్స్ కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మీరు ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి గూగుల్ పే, అదే నెంబర్కి ఫోన్ పే, అదే నెంబర్కి పేటిఎం చేయొచ్చు. ఒక నెంబర్కి కాంటాక్ట్ అయ్యి ఇంకొక నెంబర్కి పేటిఎం చేయడం అలా చేయొద్దండి. ఏ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవుతారో అదే నెంబర్కి చేసేయండి. Okay, love you all, thank you.